ప్రస్తుతము మీరు చూస్తున్నది అరుణాచలంలోని గిరి ప్రదక్షిణ వలయంలో కల మోక్షద్వారం. మోక్షద్వారం నుంచి ప్రవేశం చేస్తున్న భక్తులను చూస్తున్నారు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఎటువంటి భక్తుడైనా శివనామం జపిస్తూ ఈ మోక్ష ద్వారంలోకి ప్రవేశిస్తే తప్పకుండా అటువైపు నుంచి ఇటువైపుకు రాగలుగుతారు. భక్తులు లావుగా ఉన్నా సన్నగా ఉన్నా ప్రతి ఒక్కరూ ఈ మోక్షద్వారం గుండా వస్తున్నారు. చూడండి, ఈ భక్తురాలు ఎంత లావు ఉన్నా కానీ ఎంత సునాయాసంగా మోక్షద్వారం నుండి వెలుపలికి వస్తున్నారో మనం గమనించవచ్చు. ఇదే ఈ మోక్షద్వారం యొక్క ప్రత్యేకత. అక్కడ చూస్తే చాలా సన్నగా ఉంటుంది, అందులోంచి ఇటువంటి వ్యక్తులు కూడా సునాయాసంగా బయటపడతారు. అదే ఈ మోక్షద్వారం యొక్క ప్రత్యేకత. భక్తులు గిరి ప్రదక్షిణకు వెళ్ళేవారు తప్పకుండా ఈ మోక్షద్వారంలో ప్రవేశించాలి. చూడండి, క్యూలో ఉన్నారు, ఎంతమంది భక్తులు ఉన్నారో. ఈ విధంగా చాలామంది భక్తులు ఈ మోక్షద్వారం ద్వారా ప్రవేశం చేస్తూ తమ మొక్కును తీర్చుకుంటూ ఉంటారు. ఈ ద్వారములో ప్రవేశిస్తే సాక్షాత్తు మోక్షద్వారములో ప్రవేశించినట్టని భక్తులు భావిస్తున్నట్టు అనుకుంటున్నారు. ఓం నమః శివాయ.